జరుగుతున్నాయా, పేదల పేరిట పెద్దల బొమ్మలు జరుగుతున్నాయా, ఇలాంటి సమాచారాన్ని తీసుకునే హక్కు ప్రజలకు కల్పించారు సమాచార హక్కు చట్టం ద్వారా. ఈరోజు modi ఏం చేశాడు? చట్టాన్ని సవరించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ చట్టాన్ని సవరించి అన్ని సమాచారాలు ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి చెప్పారు. కాబట్టి నువ్వు దేని కింద సమాచార హక్కు చట్టం కింద అడగచ్చు, తీసుకోవచ్చు అనుకునేటటువంటి హక్కు కోల్పోయావు. అటవీ హక్కుల చట్టానికి తూట్లు పొడిచారు. అంతేకాదు, సినిమాలు మిత్రులారా, మీరు ఇటీవల వినుంటారు, ఒక సినిమా మీద విడుదల కాకుండా ఆంక్షలు విధించారు. సినిమాలో కట్టింగ్స్ పెట్టారు. ఏం సినిమా అది? జ్యోతిరావు. జ్యోతిరావు పూలే మీద ఒక సినిమా తీశారు. ఈ సినిమా విడుదలకు ముందే ట్రయల్ కాపీ చూసి ఇందులో డైలాగులు తీసేస్తే తప్ప ఇది విడుదల చేయడానికి కుదరదు అని చెప్పేసి అన్నారు. ఏమిటంటే అందులో చెప్పింది? జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే నూట ఎనభై సంవత్సరాల క్రితం ఈ దేశంలో దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు మెడలో ముంత కట్టుకొని, వీపుకి టాటా కట్టుకొని నడవాల్సినటువంటి ఒక దుస్థితిని ఆ సినిమాలో చూపిస్తే తప్పైపోయిందట ఈరోజు బ్రాహ్మణ సమాజం అని చెప్పి చెప్పుకునే వాళ్ళకి అందరికీ కాదు మిత్రులారా, బ్రాహ్మణుల్లో ఉన్నటువంటి అభ్యుదయవాదులకు కాదు. ఎందుకంటే ఆ సినిమా తీసింది కూడా ఒక బ్రాహ్మణుడే. కానీ మేము బ్రాహ్మణులు అని చెప్పేసి చెప్పుకునేటటువంటి ఒక బ్రాహ్మణ సమాజం పేరుతో ఈ రోజుకి తమ పెత్తనాన్ని నిలబెట్టుకోవాలనుకునేటటువంటి వాళ్ళు నో నో, ఆ డైలాగులు ఉండకూడదు సినిమాలో, అలాంటివి చూపించకూడదు సినిమాలో, అవి కటింగ్ చేస్తేనే సినిమా విడుదలవుతుంది అన్నారు. ఎలాంటి సినిమాలు విడు విడుదలవుతున్నాయి? కేరళ స్టోరీ పేరిట, రజాకార్ పేరిట అన్ని అబద్ధాలని ప్రచారం చేయడానికి ముగ్గురు మహిళలు కనిపించకుండా పోయారట కేరళలో. మూడు వేల మంది మహిళలు ముస్లింలు జిహాదీల పేరిట ఆడపిల్లల్ని, హిందూ అమ్మాయిల్ని ప్రేమించి పెళ్లి చేసుకొని హిందువుల్ని ముస్లింలుగా మార్చేస్తున్నారు అని ఒక కథనం వడ్డీ వార్చి వడ్డించేదానికి కేరళ స్టోరీ అనే సినిమా తీశారు. ఆ చూడమని చెప్పేసి modi గారు ప్రమోట్ చేశారు, బహిరంగ సభల్లో చెప్పారు. రజాకార్ సినిమా మన గడ్డ మీద, మన తెలుగు గడ్డ మీద జరిగినటువంటి పోరాటం అది. వీరోచిత తెలంగాణ పోరాటానికి సంబంధించినటువంటి చరిత్ర అది. అక్కడ రజాకార్ సైన్యం దురాగతాలు సాగిస్తే ఆ దురాగతాలను ఎదిరించింది అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాల ప్రజలు.
ఈ రజాకార్ పేరిట వీరోచిత తెలంగాణ పోరాటాన్ని, దున్నేవాడికే భూమి హక్కు కావాలని, నీ బానిసల ద్వారా కాలు మొక్కుతాననే బానిసత్వం ఉండకూడదని, వెట్టి చాకిరీ కూడదని చెప్పేసి నిజాం ప్రభు పాలనలో ప్రజల్ని ఆర్గనైజ్ చేసి రైతాంగ పోరాటాన్ని నిర్వహించింది కమ్యూనిస్ట్ పార్టీ. అందులో ముస్లింల హిందువుల తేడా లేకుండా పాల్గొన్నారు జనం. బందకి ఒక ముస్లిం రైతు, ఆ ముస్లిం రైతు తన భూమిని భూస్వామి కైంకర్యం చేస్తే కోర్టులో కేసు వేసి ఆ కేసు కోసం తిరుగుతూ ఉన్న సమయంలో భూస్వాముల మీద భూస్వాముల ద్వారా హత్య గావించబడ్డాడు. ఎవరా భూస్వాములు? హిందువులు. చంపివేయబడింది ఎవరు? ఒక ముస్లిం. అది హిందూ ముస్లిం తమ తగాదానా, లేకపోతే భూస్వాములకి రైతులకి తగ జరిగినటువంటి తగాదా? ఏ తగాదా అది? దీన్ని ఇప్పుడు ఉల్టా చూపించడానికి bjp సినిమా తీసింది. ముస్లింలు హిందువుల మధ్య తగాదా మాదిరి చూపించింది దాన్ని. రజాకారు ముస్లింలు దాడులు చేస్తుంటే తెలంగాణ ప్రజల మీద పటేల్ నాయకత్వంలో రక్షించినట్లు చూపించింది. ఓ తప్పుడు కథ కదా ఇది. మిత్రులారా, శివాజీ ఇంకో తప్పుడు సినిమా. శివాజీ క్షత్రియ కులంలో పుట్టల, క్షత్రియ కులంలో పుట్టలేదు కాబట్టి బ్రాహ్మణులు పట్టాభిషేకం చేయడానికి నిరాకరించారు. ఓ బ్రాహ్మణుని పట్టుకొచ్చారు, పెద్ద వస్తువు కనుక వాళ్ళు అన్నీ ఇస్తాము అని హామీ ఇచ్చి, పెద్ద నజరానా ఇస్తామని హామీ ఇచ్చి శివాజీకి పట్టాభిషేకం చేయడానికి తీసుకొచ్చారు ఒక బ్రాహ్మణ్ణి. ఏం చేశాడు ఆయన? కాలితో తిలకం దిద్దాడట శివాజీ నుదుటిన. శివాజీ ఎవరి మీద పోరాడాడు? ఔరంగజేబు మీద మాత్రమే కాదు, హిందూ రాజులుగా ఉండి రైతుల్ని పీడించేటటువంటి వాళ్ళందరి మీద పోరాడాడు. అలాంటి రైతులకు రక్షణ ఇచ్చాడు శివాజీ. ప్రజల తరఫున నిలబడ్డాడు కాబట్టి శివాజీ ప్రజల్లో గుర్తింపు పొందాడు. ప్రజల్లో గుర్తింపు పొందాడు కాబట్టి శివాజీ మావాడు అని జేబులో వేసుకొని, ఆ శివాజీ హిందూ అని, ఆ శివాజీ ఔరంగజేబుకు వ్యతిరేకంగా పోరాడాడని, ముస్లింలకు వ్యతిరేకంగా పోరాడాడని, కాబట్టి మీరందరూ కూడా ముస్లింలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి హిందువులకి తప్పుడు బోధ చేయించడానికి చావా పేరుతో ఒక సినిమా, ఒక తప్పుడు సినిమా తీసి కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవచ్చు అని చట్టాన్ని మార్చేశారు మిత్రులారా. ఒక ఆయన modi హయాంలో నిరుద్యోగం దరిద్రం ఎట్టు పెరిగింది, బాధలు ఎట్టు పెరిగినాయి అని ఒక యూట్యూబ్ తీశాడు. ఏం చేశాడు ఆయన? యూట్యూబ్ వాళ్ళ కంప్లైంట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, ఈ యూట్యూబ్లు రావడానికి లేదు. వంద యూట్యూబ్లు modi కి modi కి వ్యతిరేకంగా ఉండేటటువంటి యూట్యూబ్లు, అలాగే ఆన్లైన్ సోషల్ మీడియా నెట్వర్క్ల్ని, ట్విట్టర్ని కంట్రోల్లోకి తెచ్చుకున్నారు, వాళ్లే ఒప్పుకున్నారు. కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మా మీద ఒత్తిడి ఉందని ఆ రకంగా ట్విట్టర్లో వచ్చే వాస్తవాల్ని తొక్కిపట్టేశారు, యూట్యూబ్లో వచ్చే వాస్తవాల్ని తొక్కిపెట్టారు, మొత్తం మీడియాని కంట్రోల్ చేసేటటువంటి పద్ధతిని పెట్టుకున్నారు. అందుకనే మిత్రులారా, ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి ఒక అప్రకటిత emergency, అంటే మాట్లాడే హక్కు లేదు, పత్రికలకు స్వేచ్ఛ లేదు, ప్రతిపక్ష నాయకులు ఎవరైనా వాస్తవాలు మాట్లాడదాం అనుకుంటే ఎప్పుడైనా చూసారా ఆంధ్ర రాష్ట్రంలో అధికార పక్షం ప్రతిపక్షం రెండూ కలిపి కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం? మీ అందరికీ తెలుసు కదా, జగన్ అధికారంలో ఉండగా జగన్ bjp కి మద్దతు ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు ఇప్పుడు జగన్ bjp తో కలిసి ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. ఇప్పుడు జగన్ ఏం చేస్తున్నాడు? ఏమైనా వ్యతిరేకిస్తున్నాడా? bjp ని అపోజ్ చేస్తున్నాడా? ఏమైనా ప్రచారం చేస్తున్నారు పాపం వాళ్ళ అభిమానుల్లో వీళ్ళ అభిమానుల్లో? bjp ని వ్యతిరేకిస్తే మన వాళ్ళు జైల్లో ఉంటారు, మన నాయకుడు జైల్లో ఉంటాడు, అంతే కదా. కాబట్టి వాళ్ళ కోసం తప్పట్లేదు bjp కి మద్దతు ఇవ్వడం అని చెప్పేసి చెప్తున్నారు. మిత్రులారా, వాళ్ళ క్షేమం కోసం వాళ్ళు జైల్లో ఉంటారు అనేటటువంటి పేరిట వైసీపీని అభిమానించే వాళ్ళు bjp ని మద్దతు ఇచ్చినా పర్లేదనుకుంటే, తెలుగుదేశానికి మద్దతు ఇచ్చే వాళ్ళు bjp కి మద్దతు ఇచ్చినా పర్లేదనుకుంటే, వాళ్ళు ముగ్గురు కలిసి మనల్ని పాతాళంలోకి నెట్టేస్తున్నారు మిత్రులారా. అవునా కాదా ఆలోచన. ఈరోజు ముగ్గురు కలిసి చేస్తా ఉన్న పని. పార్లమెంట్లో ఈ చట్టాలన్నింటికీ వీళ్ళ ముగ్గురు మద్దతు ఇస్తున్నారు. bjp పెడుతూ ఉంటే వైసీపీ, తెలుగుదేశం రెండు ఈ చట్టాలన్నింటికీ హక్కుల్ని హరించే అన్ని చట్టాలు, కార్మిక కోడ్లు, జూలై తొమ్మిది సమ్మె అనుకుంటాం మనం. ఈ కార్మిక కోడ్లు ఏవైతే తీసుకొచ్చారో వాటిని ఉపసంహరించాలని డిమాండ్ చేస్తున్నాం. రైతులకి గిట్టుబాటు ధరించే పద్ధతి ఉండాలని కోరుతా ఉన్నాం. వ్యవసాయ కూలీలకి గ్యారంటీ పని ఉండేటటువంటి పద్ధతి ఉండాలని కోరుకుంటున్నాం. ధరల్ని కంట్రోల్ చేసే పద్ధతి ఉండాలని కోరుకుంటున్నాం. కానీ ఏం జరుగుతుంది మిత్రులారా? ఈ కార్మిక కోడ్ని ఆ రోజు జగన్ బలపరిచాడు, ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎంపీలు బలపరిచాడు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు వాటిని అమలు చేయడానికి నిబంధనలు రూపొందించాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నాడు. ఏం చేయాలి? మనవాడే కాబట్టి, మనవాడి చేతిలో కత్తి ఉంది కాబట్టి మెడప్ప చెప్పి ఊరుకుందామా? లేకపోతే మనవాడి కత్తైనా మన మెడ నరికేస్తుంది. ఇది మన మెడ నరకకుండా ఉండాలా, మనం బతకాలా, మన బిడ్డలు బతకాలా, మన భవిష్యత్తు ఉండాలా అని చెప్పేసి అంటే వీళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు పనుల్ని, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పనుల్ని మనం ఎదిరించాలా అనేటటువంటిది ఈరోజు మన ముందున్నటువంటి ప్రశ్న. అందుకోసమే అనేక రకాల అనేక పద్ధతుల్లో కులాన్ని రెచ్చగొడుతూ, మతాన్ని రెచ్చగొడుతూ తప్పుడు వార్తల్ని విశృంఖలంగా చాలా మంది చదువుకున్న పిల్లలు ఈరోజు modi ప్రచారం చేసే విషయాలే వాస్తవమేమో అనుకుంటున్నారు.
స్వాతంత్రోద్యమం కులాలు లేకుండా ఉండాలని చెప్పేసి ఆనాటి నాయకులు ప్రచారం చేశారు. ఇప్పుడు ఎవరి కులానికి వాళ్ళు కుల సంఘాలు పెట్టుకుని ఈ కుల సంఘాల పేరుతో ఈరోజు ఏం జరుగుతుంది? ఏ కులానికి ఆ కులం విడిపోతున్నారు పిల్లలు, అవునా కాదా? ఈరోజు యువతలో గతంతో పోల్చి చూసుకుంటే కుల భావాలు పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అందుకనే మిత్రులారా, ఈ తప్పుడు వార్తల్ని ఖండించకపోతే, ఈ అవాస్తవాల్ని మనం బట్టబయలు చేయకపోతే, ఇవే నిజమనుకునేటటువంటి భ్రమంలో మునిగిపోతే మరొకసారి ఆనాడు విభజన నాడు ఎలాగా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకొని పీనుగుల కుప్పలు ఏర్పడ్డాయి, ఈరోజు మళ్ళీ తిరిగి అదే పరిస్థితి చూస్తాం. ఆనాడు ఎలా ద్వేషాలు పెంచేటటువంటి వ్యూహం బ్రిటిష్ వాళ్ళు చేశారు, ఈరోజు అదే పరిస్థితి వస్తే వీళ్ళు ఇద్దరూ కలహాలు ఆడుకుంటూ మన దేశ ప్రయోజనాలను కూడా america సామ్రాజ్యవాదం ముందు తాకట్టు పెడితే ఇవాళ iran మీద దాడి, లేకపోతే పాలస్తీనా మీద దాడి, భారతదేశం మీద దాడి చేయకుండానే భారతదేశాన్ని లొంగపరుచుకునేటటువంటి ప్రక్రియ సాధించుకునేటువంటి స్వాతంత్రం కూడా పరోక్షంగా హరించేటటువంటి పరిస్థితులు వేగవంతంగా పెరుగుతాయి అనేటటువంటి విషయాల్ని మనం గమనంలో ఉంచుకోవాలి మిత్రులారా. అందుకోసమే రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ప్రా ప్రాథమిక హక్కులు, ఆర్టికల్ పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి హక్కులు, అది వాక్ స్వాతంత్రం కావచ్చు, ప్రజాస్వామిక హక్కు కావచ్చు, ఇలాంటి వాటన్నింటినీ రక్షించుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటి కర్తవ్యంగా మన ముందుంది. అందుకోసమే bjp కానీ, bjp మిత్రులుగా ఉన్నటువంటి టీడీపీ జనసేనలకు కానీ రాజ్యాంగాన్ని రక్షించండి అనే మాట వాళ్ళ నోటెమ్మట మాట్లాడటానికి కూడా అనర్హులని వాళ్ళు bjp నుంచి విడగొట్టుకోగలిగితేనే ఈ రాష్ట్ర ప్రజల హక్కులు నిలబడతాయి, దేశ ప్రజల హక్కులు కూడా నిలబడతాయి అనేది మనం ఊరు ఊరిన, వాడ వాడిన, వీధి వీధిన, ప్రతి ఒక్క చోట మనం పనిచేసే చోట, మనం నివసించే చోట చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో జరిగినటువంటి ప్రజలు చాలా తేలిగ్గా మర్చిపోతారనేటటువంటి దాన్ని కాదని చెప్పేసి చెప్పి నేర్చుకుంటాం, భవిష్యత్తు నిర్మించుకుంటాం, ప్రజలకు అత్యాధీని తీసుకొస్తాం, ప్రజాస్వామ్యానికి అత్యాధీని తీసుకొస్తాం అని చెప్పేసి ఇటువంటి దాంతో మనం ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.